Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కృష్ణా జిల్లా గుడివాడలో తాగునీరు నాడు నేడు పేరుతో అసెంబ్లీ ఆవరణలో శుక్రవారం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తాగునీటి షాంపిల్ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని ఏం చేశారో తాగునీరు చూస్తే తెలుస్తుంది. గుడివాడ ప్రజలు ఇరవై ఏళ్లుగా నరకం అనుభవించారు. ఇరవై ఏళ్లు ఎమ్మెల్యేగా ఉన్న ప్రజలకు మంచినీరు ఇవ్వలేకపోయారు. గుడివాడలో పచ్చగా ఉన్న నీళ్లు మేమొచ్చాక స్వచ్ఛంగా మారాయి. తాగునీటి సమస్య గురించి చెప్పగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పందించారు. ఫిల్టర్ బెడ్లు మార్చేందుకు చొరవ చూపి రక్షిత నీరు వచ్చేలా చూశారు. పవన్ కళ్యాణ్ చొరవకు గుడివాడ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. సీఎం చంద్రబాబు గారు సమన్వయంతో గుడివాడ ప్రజలకు మంచి రోజులు వచ్చాయని ఎమ్మెల్యే అన్నారు.
అతి పెద్ద నిదర్శనం మా గుడివాడ నియోజకవర్గం కింద ఉంది. గత ఇరవై ఏళ్ళుగా నరకం చూసాం, దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఏంటి ఈ ప్రజా సమస్యల మీద అస్సలు కొంచెం కూడా దృష్టి పెట్టకుండా గత మా తాజా మాజీ పేరు చెప్పను, పేరు చెప్తే గుడి ఒక్క గుడివాడే కాదు రాష్ట్రం మొత్తం గుండెలు మండుతాయి. సో పేరు పేరు మాత్రం అందరికీ పంపించేస్తున్న పరిస్థితి. ఇప్పుడు చూసారా మీరు, ఇంతకు ముందు కూడా చూసే ఉంటారు, ఇక్కడ చూస్తే అర్థమవుతుంది మీకు ఎంత దారుణంగా ఉంటాయో వాటర్. ఈ ఈ వాటరు ఈ వాటరు అంటే మరి అక్కడి నుంచి చూస్తే తెల్ల కనపడుతున్నట్టు ఉన్నాయి కానీ గ్రీన్గా ఉంటాయి. గుడివాడలో నేను అప్పుడు ఎలక్షన్ మొత్తం చెప్పా, గుడివాడలో ఏ ఊరు వెళ్ళినా కానీ కన్సిస్టెంట్గా ఉండేది ఒకటే, మంచిది తాగునీరు గ్రీన్గా వస్తాయి. ఎందుకు అంటే చెరువు నుంచి డైరెక్ట్గా ఫిల్టర్ బెడ్లో వాడకుండా ఫిల్టర్ బెడ్లు వాడకుండా పంపించేసే పరిస్థితి ఉండదు. సో ఇదే పరిస్థితిని మనకి ఎలక్షన్ వచ్చే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పల్లె పండుగ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి దృష్టికి తీసుకెళ్ళాను. అక్కడ స్టేజ్ మీదే ఈ వాటర్ బాటిలే చూపించారు. ఇలాంటి వాటర్ వాడాల్సిన పరిస్థితులు నిజంగా అంటే ప్రజలంతా ఎంత ఇబ్బంది పడ్డారు అంటే ఈ నీళ్లు కనీసం ఇదే నీళ్లు మంచినీళ్ళు ఎవరు తాగలేరు గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్. కానీ అట్లీస్ట్ స్నానం చేయడానికి ఏ వాడాలి, ఎందుకంటే మినరల్ వాటర్ తెచ్చుకుని స్నానం చేయలేరు కదా ఎవరైనా కానీ. అలాగే అంట్లు తోముకుంటానికి ఏ వాటర్ వాడాలి. ఇలాంటి పరిస్థితి దారుణమైన పరిస్థితి గత ఇరవై ఏళ్ళుగా. నిజంగా ప్రభుత్వం మారినందుకు ప్రజలు ఎంత బాధపడి ఎంత ఎంత ఆనందపడుతున్నారు అనేది ఇప్పుడే తెలుస్తూ ఉంది. ఇది ఇది ఇక్కడ సైదేపూర్ అనే గ్రామంలో సంబంధించింది. ఈ రెండు చూసి చూడండి మీరు ఏదైనా కానీ సైదేపూర్ గ్రామంలో. సో ఇది ఇదే కాకుండా ఇది గుంటాకోడూరు.
ఈ గ్రామాలన్నీ ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఇలాగే ఇలాంటి నీళ్ళే వాడుతున్నాయి అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఎంత దారుణమైన పరిస్థితుల్లో నెట్టివేయబడ్డారు అనేది తెలుస్తుంది. ప్రభుత్వం రాగానే ఇది చేసినందుకు నిజంగా పవన్ కళ్యాణ్ గారికి మేము మేమంతా గుడివాడ కూటమి ప్రభుత్వం ఒకటిగా నడుస్తుంది. ప్రతి ఒక్కరూ ఏ మాత్రం పొరపచ్చాలు లేకుండా ఈ ఇక్కడిక్కడ కూడా చూస్తున్నాము, మన అసెంబ్లీ లాబీల్లో కానీ అసెంబ్లీలో కానీ అందరం కలిసికట్టుగా ఒకటే అభివృద్ధి కింద ఎలా నడవాలి అని చెప్పేసి మేము మేమంతా కలిసి నడుస్తూ ఉన్నాం. మాకంటే ముందు చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే మొత్తం బీజేపీ వారు కూడా అందరూ కలిపి మా మమ్మల్ని నడిపిస్తా. మొన్నే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు కూడా స్పష్టంగా చంద్రబాబు గారు విషయం, వాటర్ ఇస్తా మనిషి ఎవరైనా కానీ ఇలాంటి వాటర్ వాడతా, నేను ఎమ్మెల్యేని, నేను అంతటో ఇంతటో నడి చెప్పుకోగలిగాడు అనేది నాకు అసలు ఎప్పుడు అర్థం కాదు. ఏ తొడగొడతాం, దమ్ముంటే రండి కథ, ఏ సోదంతా చెప్తాడు. కానీ ఇది చేస్తే కదా మనిషిగా ఎవరికైనా మనిషి కింద వాల్యూ ఉండేది. నీకు పక్కన జనాలందరూ బాధపడుతుంటే నేను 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 అంతటో ఇంతటో నా దమ్ముంటే రా, దమ్ము ఎవరికి కావాలి దీంట్లో? ఇది చేయటానికి దమ్మేం అవసరంలా. ఓన్లీ ఓన్లీ ఒక వాటర్ బాటిల్ సరిపోయింది. పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చి చూపిస్తే వాటర్ బాటిల్, ఖాళీ వాటర్ బాటిల్ చూపిస్తే పని అయిపోయింది. దీనికి దమ్ము ఎందుకండి? సో ప్రజాప్రతినిధులు ఎలా ఉండాలి అనే దానికి మాకు పైనుంచి కూడా చక్కగా చూపిస్తున్నారు. మేము దాన్ని ఫాలో అవుతూ మేము కూడా మేము కూడా స్పష్టంగా ప్రజల కోసం అభివృద్ధి అభివృద్ధి కోసం పాటుపడతా ఉన్నాం. బండి ఇచ్చి బండి తాళం ఇచ్చి ఏదైనా ఊరెళ్ళి రమ్మంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. నాకైతే ఊరంతా తెలుసు అని. ఊరంతా తెలిస్తే లాభమే ఉందండి. ఇరవై ఏళ్ళ తర్వాత దారులు తెలుసుకున్న మహానుభావుడు. ఓకే, ఇరవై ఏళ్ళు పట్టింది ఆయనకి దారులు తెలుసుకున్నారు, ఏ ఊరు ఎక్కడుందో తెలుసుకుంటానికి. అట్లా అట్లాంటి మనిషి. సో స్పష్టత అనేది అంటే మనకి ప్రజలు ఏం చేస్తున్నారని ప్రతి వచ్చారు చెప్పవసరంలా, చెప్పకుండా ఉండలేరు. ఈ నీళ్ళు తాగితే ఎవడైనా కంప్లైంట్ చేయకుండా ఉంటాడా? చెప్ చెప్తారు, పట్టించుకోరు అంతే. మనం కాదు కదా తాగేది. గుడివాడ నియోజకవర్గంలో red book red book red book ఈ బుక్లు ఏం లేవండి ప్రస్తుతానికి. మనకు కావాల్సింది ఏదైనా కానీ అయితే గుడివాడలో చాలా అరాచకాలు అయితే జరిగినాయి. అన్ని.